కర్నూలులో భార్యాభర్తలు గొడవపడి మరణించిన సంఘటన చోటు చేసుకుంది. కర్నూలు సమీపంలోని ప్రజానగర్లో నివాసముంటున్న చిన్న ఇరవై ఆరు సంవత్సరాలు స్వరూప భార్యాభర్తలు, వీరికి ఒక పాప, బాబు సంతానం. భార్యాభర్తలు ఇద్దరు రాత్రి గొడవపడి భార్య భర్తను చంపిందని అనుమానిస్తున్నారు. ఉదయాన్నే విషయం బయటపడడంతో కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. తాలూకా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. చిన్న స్వరూపలు ఎనిమిది సంవత్సరాల క్రితము ప్రేమ వివాహం చేసుకున్నారు.
మేము వాళ్ళ దగ్గర ఉన్నాం, వాళ్ళు టీవీ నైన్లో ఉంటారు.
T V nine colony.
T V nine colony. మేము గణేష్ నగర్లో ఉంటాం, కర్నూలులో. నాకు చనిపోయిన మరిది అవుతాడు, ఆయన పేరు చిన్న, ఆ పాప పేరు స్వరూపరాణి. పొద్దున ఫోన్ చేసి నిన్న ఆయన సాయంత్రం ఇంటికాడికి వచ్చి ఆ పాపకి జ్వరం వచ్చిందమ్మా డబ్బులు ఇయ్యరి అని వచ్చినాడు. వచ్చింటే లేవు నాయనా అంటే సర్లే బట్టలన్నీ ఏరి ఉతికిలేదని బట్టలు తీసుకొని పోయినాడు. పొద్దున ఆరున్నరకు ఫోన్ చేసి ఆ పాప ఇంటి పక్కన ఆమె మాట్లాడింది. ఫస్ట్ ఇద్దరు కొట్లాడుకున్నారు రాత్రల్లా, మీరు ఇంటికాడికి రారి అని చెప్పినారు. తర్వాతకి వాళ్ళ ఆ పాపకి ఇస్తే మా ఆయన మాట్లాడితే, బావా చిన్న నేను ఇద్దరం కొట్లాడుకున్నాము, చిన్నని కొట్టినా నేను, ఆ చిన్న కూడా కొట్టినాడు, మీరు ఇంటికాడికి రారు, చిన్న అయితే లేడు, యాడికన్నాడో తెలియదు, ఫస్ట్ ఇంటికి రా ఇంటికాడికి రారు బావా అని చెప్పింది. మాకు ఇంకేం చెప్పలే. ఆ మాట చెప్పింటే ఇంటికాడికి అయినాక నేనే చంపినా నేనే చంపినా చిన్న చిన్న నిద్ర తాగొచ్చింటే చంపినా అని చెప్పింది అంతే, ఇంకా ఏం తెలియదు. ఆ పాప ఒక్కతే అంత చేసినదని మేము అనుకుంటలేము, ఎవరో ఇద్దరు ముగ్గురు కలిసి చేసినారు అదైతే.
ఇన్స్పెక్టర్ నేను. కర్నూలు తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ టీవీ నైన్ కాలనీలో ఈరోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ మాకు ఇట్లా ఒక మనిషిని రక్తపు మడుగులో పడి చనిపోయినట్లు వచ్చినటువంటి సమాచారం మేరకు మేము ఇమీడియట్గా వెళ్ళడం జరిగింది. అతను ఈ చిన్న అని చెప్పేసి గత ఏడెనిమిది సంవత్సరాల క్రితం నందికొట్కూరు నుంచి ఇక్కడికి వచ్చేసి గణేష్ నగర్లో ఉన్నటువంటి ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని టీవీ నైన్ కాలనీలో కాపురం ఉంటున్నారు. అయితే తను తరచూ తాగడం వల్ల, సంసారం సక్రమంగా పట్టించుకోకపోవడం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. అదే క్రమంలో నిన్నటి దినం కూడా తాగి దా సుమారు పన్నెండు ఆ ప్రాంతంలో ఇంటికి రావడము, ఆ టైంలో కూడా వాళ్ళిద్దరి మధ్య గొడవ జరగడం అనేటువంటి జరిగిందని చెప్పి తెలిసింది. ఈ క్రమంలో ఆ గొడవ జరిగేటువంటి క్రమంలో పక్కన ఉన్నటువంటి రాడ్ తీసుకొని ఆమె విచక్షణ రహితంగా ఆమె భర్త ఎవరైతే చిన్న చనిపోయినాడో అతని తలపైన బలంగా ఎక్కువసార్లు కొట్టడంతో అతను అక్కడికక్కడే చనిపోయినట్లు ఆమె తల్లి పక్క గదిలోనే పడుకొని ఆమె చూసేటప్పటికి ఈమె కొడతా ఉన్నట్లు మాకు ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు మేము case register murder case register చేసి ఇన్వెస్టిగేషన్ ప్రారంభించినాం. ఇప్పుడు పోస్ట్ మార్టం దగ్గర అకార్డింగ్ టు డాక్యుమెంట్ ప్రకారం సారీ పోస్ట్ మార్టం రిపోర్ట్ మేరకు దాన్ని ఫైనలైజ్ చేయడం అనేటువంటి జరుగుతుంది.
తను ఒక్కతే చేసిందా సార్? ఎవరైనా?
ప్రస్తుతానికి ఇప్పటికి ఆ విధంగా మనకి అక్కడ ఎలాంటి ఆధారాలు దొరకలేదు. మేము చుట్టుపక్కల సీసీ ఫుటేజెస్ కావచ్చు, తర్వాత ఇంకా సిడిఆర్ అనాలిసిస్, కాల్ డేటా ఇవంతా కూడా పరిశీలించి ఇన్ కేస్ ఆఫ్ ఏదైనా ప్రమేయం ఉందంటే డెఫినెట్లీ ఫిక్సప్ చేస్తాం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.